భారతరత్న ఇందిరాగాంధీ 107వ జయంతి సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి స్వీట్లు పంచి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా బ్యాంకుల జాతీయకరణ చేసి ప్రతి సామాన్య మనిషి కూడా బ్యాంకు లావాదేవీలను జరుపుకునే విధంగా లబ్ధి పొందేందుకు ఎంతో కృషి చేసిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుందని, భారతదేశం కోసం తన ప్రాణాలను సైతం వదిలి చివరి రక్తబిందు వరకు కూడా దేశాభివృద్ధికి పాటుపడ్డారని, అలీన దేశాలకు అధ్యక్షురాలుగా ఎన్నో సేవలు అందించాలని, భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలియజేశారని ఆవిడ సేవలను కొనియాడారు. ఆవిడ ఆశయాలను అందరం కూడా ఆచరించి కాంగ్రెస్ పార్టీ అయితే భారతదేశం సుభిక్షంగా ఉంటుందని, దానికి అనుగుణంగా అందరూ కూడా కృషి చేసి కేంద్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు చింతలపూడి మాజీ ఎమ్మెల్యే ఎలిజా, ఏలూరు నగర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రతాప సుబ్రహ్మణ్య శర్మ, సాదే బాబు ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్లు పెద్దిరెడ్డి పద్మ, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శులు గౌడ రంగబాబు, దండబోయిన చంద్రశేఖర్, బ్లాక్ 1 అధ్యక్షులు చెక్కా గుప్తా, ఎస్ఎస్ఎల్ రాటాలు కొమ్మన సాంబశివరావు, వల్లకవి శ్రీనివాసరావు, రంభా కిషోర్, కందికొప్ప ఆంజనేయులు, పులి మార్కండేశ్వరరావు, సుంకర సుబ్బారావు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
107వ జన్మదినోత్సవ సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మన ముందు లేకపోయినప్పటికీ శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ప్రతి ఒక్కరూ అమ్మ అని పిలిచే అదృష్టం ఉన్నటువంటి దేశ ప్రజలందరూ పిలిచినటువంటి గొప్ప నాయకురాలు ఎవరు ఉన్నారంటే శ్రీమతి ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ గారు ఆ రోజున బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మరి అదేవిధంగా నిమ్న జాతులకు కానీ బడుగు బలహీన వర్గాల బ్యాంకుల్లో లోన్స్ ఒక్క ధనవంతులకే కాదు అందరూ లబ్ధి పొందాలి అనే ఆశయంతో మరి ఆ రోజున బ్యాంకుల్ని జాతీయకరణ చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అలాంటి ఇందిరాగాంధీ గారి జన్మదినోత్సవం జరుపుకోవడం, ఆవిడ తుది రక్తం బొట్టు వరకు ఈ దేశం కోసం త్యాగం చేస్తాను అని చెప్పి మరి ఒరిస్సాలో ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడి వచ్చినటువంటి గొప్ప నాయకురాలు. అలాంటి నాయకురాలు జన్మదినోత్సవంలో ఆవిడ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలుగా మేమందరం గర్వకారణంగా ఫీల్ అవుతాం. ఈ రోజు కూడా ఈ శ్రీమతి ఇందిరాగాంధీ ఏ ఆశయంతో అయితే ఈ దేశం కోసం పనిచేశారో, ఈ దేశం కోసం తుది రక్తం పట్టు వరకు త్యాగం చేస్తారని మాట్లాడారు. దాంట్లో భాగంగా మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఆశయం కోసం పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీమతి ఇందిరాగాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ.